Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమనకాల మూడవ వారంలో ప్రవేశించి ఉన్నాం. నిన్నటి రోజున ఆనంద ఆదివారాన్ని కొనియాడి ఉన్నాం. నేటి సువిశేషములో యేసు దేవాలయంలో బోధించుచుండగా, అధికారంతో బోధించుచుండగా కొందరు పెద్దలు యేసు వద్దకు వచ్చి, నీవు ఎవరి అధికారముతో ఈ బోధ చేయుచున్నావని ప్రశ్నింపగా, యేసు వారికి సమాధానము ప్రత్యక్షముగా ఇవ్వకుండా మరొక ప్రశ్నతో వారిని సంబోధించాడు. బప్తిస్మ యోహాను గురించి ప్రస్తావిస్తూ, బప్తిస్మ యోహాను ప్రవచించిన ఆ పరివర్తన మాటలు ఎవరి వద్ద నుంచి వచ్చాయి? పరలోకం నుండియా లేక భూలోకము నుండియా, ఇతరుల నుండియా? ఆ ప్రశ్నను అడిగిన అనంతరం యేసు ఆ పెద్దలకు ఒక ప్రత్యుత్తరముగా వారి ప్రశ్నతో వారినే ఇరకాటంలో పడవేసి ఆలోచింపచేశాడు. ఎందుకనగా పరలోకము నుండి వారు సమాధానం ఇచ్చినచో యేసు మరి పరలోక స్వరాన్ని ఎందుకు వినలేదు అని అడిగి ఉండవచ్చు. ఇహలోకము నుండి వచ్చినని వారు సమాధానం ఇచ్చినచో మరి అతనిని ప్రవక్తగా ఎందుకు పేర్కొనలేదు అని అడిగి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రశ్నల పరంపరలో దాగి ఉన్న సత్యం ఏమిటనగా, యేసు బోధించిన రీతి, ఆ విధానము అధికారముతో నిండినది. ఏదో చలామణి కోసం చేసే అధికారం కాకుండా ప్రేమ అధికారముతో కూడిన బోధన. మన చుట్టుప్రక్కల, మన పరిస్థితుల్లో, సంఘాలలో, మన దేశములలో, ప్రపంచములో సైతం ఈ అధికారత, నాయకత్వపు విలువలు, నాయకుల నుండి వెలువడే మాటలు కేవలం అధికార ధోరణిని వారికి ఇవ్వబడినది కావున వారు ఆ అధికారాన్ని చలాయిస్తున్నారా లేక ప్రేమతో కూడిన అధికారాన్ని జీవిస్తున్నారా? రెండింటికి వ్యత్యాసం చాలా ఉంటుంది. కేవలం అధికారం కోసం ప్రాకులాడినట్లయితే అటువంటి అధికారతకు ఎటువంటి పునాది ఏర్పడదు. ఎప్పుడైతే అధికారత ప్రేమతో నిండి ఉంటుందో యేసు బోధించిన విధము మనకు ఆదర్శమవుతుంది.
తల్లిదండ్రులుగా, గురువులుగా, ఉపాధ్యాయులుగా, ఉపదేశులుగా మనందరం కూడా పాటించవలసింది యేసు చూపిన అధికారత, ప్రేమతో చూపిన అధికారత. అట్టి అధికారతకు, అట్టి అధికారమునకు పునాది ప్రేమ. ఈ ఆగమన కాలంలో ప్రేమ కలిగిన అధికారతను జీవించుటకు ప్రయత్నం చేద్దాం. ఆమెన్.